శుభ మధ్యాహ్నం మిత్రులారా. మరి ఇవాళ ఒక మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. దాన ధర్మాలు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. చేసే దానం సద్వినియోగం అవుతుందా, దుర్వినియోగం అవుతుందా ఒకసారి మీరు గమనంలో పెట్టుకుని. చాలామంది డబ్బులు అడిగిన వారికి అడిగినంతగా ఎంతైతే అంత ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి డబ్బులు గుంజుకుంటున్నారు, మోసాలు జరుగుతున్నాయి. మరి హాస్పిటల్ ఖర్చులకి కానీ, లేకపోతే ఇంకేదో వైద్యానికి కానీ, ఇంకేదో మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, లేకపోతే క్యాన్సర్ అని, లేకపోతే హెల్త్ బాగాలేదు, పిల్లలకి ఆపరేషన్ చేయించాలి, గుండె ఆపరేషన్ అని రకరకాలుగా వాళ్ళు మాయాపాయం పన్ని అడుక్కుంటున్నారు. కొంతమంది దయాహృదయులు వాడు అడిగారు కదా అని చెప్పేసి ఎంతైతే ఎంత అడిగితే అంత ఇచ్చేస్తున్నారు. మీరు అది అలా కనుక దానం చేస్తే అపాత్ర అది సద్వినియోగం కాక అయితే పర్వాలేదు, పుణ్యం వస్తుంది. దుర్వినియోగం అయితే ఒకవేళ మరి మీకు పా పుణ్యం రాకపోగా పాపం మూట కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అడిగిన వారు బిచ్చగాళ్ళకి దానాలు చేస్తూ పోతే వాళ్ళు మరింత సోమరిపోతులై దేశాన్ని మరింత దరిద్రంగా తయారు చేస్తారన్నారు మహాత్మా గాంధీ గారు. మరి మరి బలిచక్రవర్తి కూడా దానం మూడు అడుగులు వామనుడు విష్ణుమూర్తి వామన అవతారం ఎత్తి మూడు అడుగులు నేల అడిగితే మరి బలిచక్రవర్తిని అధపాతాళం తొక్కేశారు. మరి మన పరిస్థితి కూడా అలా రా రాకూడదని హెచ్చరిస్తున్నాను. అలాగే తన సూరకర్ణ మరి కర్ణుడు తన కవచకుండలాలు ఇచ్చేశాడు. మరి దాన దానంలో దేవేంద్రుడు అడిగాడు కదా అని చెప్పేసి. అలాగే రంతిదేవుడు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి దా తన యవనాన్ని దారపోశాడు. శిబి చక్రవర్తి కూడా అలాగే తొడమాంసం కోసి పావురాయి రూపంలో వచ్చిన పరీక్షించడానికి వచ్చిన ఇంద్రుడు పరీక్షించడానికి వస్తే పావురాయి రూపంలో వస్తే మరి కాటాలు వేసి తొడమాంసం కోసి చివరికి తానే దాన ధర్మంలో వీళ్ళంతా శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, మరి వీళ్ళంతా రంతిదేవుడు, కర్ణుడు మరి పేరుగాంచారు. దాన ధర్మం మంచిదే, దానం ధర్మం మంచిది కాదనట్లే, దాన ధర్మాలు నేను వ్యతిరేకిని కాదు. మీరు ఆలోచించి దానం చేయమని నేను హెచ్చరిస్తున్నాను మిత్రులకి. మరి ఒకసారి మీరు మొన్న ఒక ఆమె డబ్బులు ఇస్తుంటే మరి అవి తాగితే వాళ్ళు ఏదైనా వ్యసనానికి మా మందు కానీ సిగరెట్ కానీ ఏదైనా తాగి అది కైనీళ్ళని రకరకాల వ్యసనాలకు అలవాటు పడిపోతున్నారు. అలవాటు పడిపోయి కూడా అడుక్కుంటున్నారు రోడ్డు మీదకి వచ్చి, పని పాట చేయకుండా సోమరులాగా. పని చేయగలిగే సామర్థ్యం ఉన్నా కూడా పని చేయకుండా ఈ అడుక్కునేవాడు కాదు అడుక్కోవాలని మరి ఊరికే అనలేదు సామెత. మరి అది దానం మీరు చేసిన దానం వాళ్ళు సద్వినియోగం చేస్తే పర్వాలేదు, దుర్వినియోగం చేస్తే మరి అపాత్ర దానం ఉత్తమం అని హెచ్చరిస్తే నిన్న ఉప్మా వండి ఇచ్చింది ఆమె, ఉప్మా చట్నీ. కొంతవరకు ఆమె మార్పు కలిగింది. లేకపోతే మనిషికి ఇరవై అని చెప్పేసి, పది ఇరవై అని చెప్పేసి, అలాగే పది కొంతమంది అడుక్కొని కూడా వడ్డీ ఇస్తున్నారు. అది జీవన సమరం అనే కథలో నేను రాసి అది మన యూట్యూబ్లో ఉంది చూడండి, జీవన సమరం కథ నేను ఇస్తుపోయాను. అలాగే అడుక్కుంటూ అడుక్కుంటూ కూడా ఏడు కోట్లు సంపాదించాడంట ఒక అతను, యూట్యూబ్లో మీరు చూసే ఉంటారు. అది కూడా బాగా వైరల్ అయింది మరి న్యూస్.
మరి అయినా కూడా ఆయన ఏసీ బంగ్లా అన్నీ ఉన్నా కూడా ఆయన అది వృత్తి, అదే అతనికి లైఫ్ ఇచ్చింది కాబట్టి ఆ యాచన వృత్తి, మరి అది ఆయన వృత్తి మానకుండా అదే వేషం వేసుకొని అడుక్కుంటున్నాడు ఇప్పటికి. కొంతమంది యాచన ముసుగులు కూడా ఉన్న వాళ్ళు కూడా అడుక్కుంటున్నారు. మీరు అది గమనంలో పెట్టుకుని. కొంతమంది షాపింగ్ మాల్స్ కాడ మరి వృద్ధులు వాళ్ళు వీళ్ళు అడుక్కుంటున్నారు కదా అని చెప్పేసి, వికలాంగులు వృద్ధులు అడుక్కుంటున్నారు కదా అని చెప్పేసి వందల యాభైలు ఇవ్వడం చూసా. మరి మీరు మితిమీరి దానాలు చేస్తే మీకే తర్వాత మిగిలేది చేతికి చెప్పారు, అడిగిన వాటికి అడిగినంత ఇస్తే. మరి చూసుకొని మీరు అది ఆలోచించుకుని అపాత్ర దానం మీరు చేసే సద్వినియోగం అయితే పర్వాలేదు, దుర్వినియోగం. కొంతమంది వాళ్ళ బ సాయిబాబా భక్తులు గురువారం అన్నదానం, లేదా వెంకటేశ్వర భక్తులు శనివారం, శివభక్తులు సోమవారం, కొంతమంది ఆహార పొట్లాలు పంచుతున్నారు. అది గొప్ప విషయం, అన్నదానాలు అన్నదానం అన్న. కొంతమంది ఆ ట్రస్టులకి, ఆ అన్నదానం ట్రస్టులకి వాటికి వీటికి డొనేట్ చేస్తున్నారు, అది గొప్ప విషయం. అలాగే ఇక్కడ మూగజీవుల ఆశ్రమం ఉంది, మరి బియ్యం బస్తా నెల నెల వేస్తూ ఉంటాడు నా మిత్రుడు అతను, గొప్ప విషయం అది. మరి మూగజీవులు కూడా నోరిప్పి అడగలేవు ఆకలి ఆకలికి. మరి అలాంటి కొంతమంది అనాథలకి అని చెప్పేసి బట్టలు, మరి ఏదైనా మీ పాత బట్టలు చిరిగి దుప్పట్లు కానీ, చిరిగిన గుడ్డలు కానీ, లేదా బియ్యం కానీ, ఇంకేమైనా సరుకులు కానీ ఇస్తే తీసుకుంటాం అని చెప్పేసి వస్తున్నారు పాటలు పెట్టుకొని ఆటోల్లో. అలాగే బా ఈ చిన్న మొబైల్ ఈ రిక్షా బళ్ళలో వాటిలో మొబైల్ బళ్ళలో చూసి ఉంటారు మీరు. ఈ పెట్టుకొని దేవుడి భాష బొమ్మలు చిత్రపటాలు పెట్టుకొని పాటలు పెట్టుకొని అడుక్కుంటున్నారు దేవుడి పేరు చెప్పుకొని. మీరు ఆలోచించండి, మీరు చేసే దానం ఎంతవరకు అది సద్వినియోగం అవుతుందా దుర్వినియోగం అవుతుందా ఆలోచించండి, పరిశీలించండి. మీరు పిల్లల్ని ఎండలో తిప్పుతూ, పిల్లల్ని అద్దెకి తీసుకొచ్చి పిల్లల్ని ఎండలో తిప్పుతూ కూడా అడుక్కునే వాళ్ళు ఉన్నారు. ఈ మా ఎవరైనా వికలాంగులు కుర్చీలో కూర్చోబెట్టి కొంతమంది స్త్రీలు కూడా అడుక్కుంటున్నారు. మరి మరి అలాగా బ్రతుకు జీవనం సాగిస్తున్నారు. కూటి కోసం కోటి విద్యలు, రకరకాల వేషాలు వేస్తున్నారు. పని చేయగలిగే సామర్థ్యం ఉన్నా కూడా చేతులు కాళ్ళు కొంతమంది బాగున్నా కూడా అడుక్కుంటున్నారు. మరి దాంట్లో వాళ్ళకి ఎక్కువ వస్తున్నట్టున్నాయి. ఈ నాలుగు రోడ్లు కోళ్ళ జంక్షన్లో తినే కాడ, టిఫిన్ సెంటర్ల కాడ. మరి ఇది కూడా ఒక దందాలాగా తయారవుతుంది. పిల్లల్ని అడ్డం పెట్టి, లేకపోతే ఈ కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళని వాళ్ళని అడ్డం పెట్టుకొని రకరకాలుగా డబ్బులు మీ దయ మీ దయను మీ దయా దక్షిణలను కూడా వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. మరి మీరు ఒకసారి ఆలోచించండి. ఇది మంచి మెసేజ్ మీకు. మీకు ఒకసారి దానం దాన ధర్మాలకు నేనేం వ్యతిరేకిని కాదు. దానం చేస్తే పుణ్యం, అపాత్ర దానం చేస్తే పాపం అని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం అశ్వమేధ యజ్ఞంతో సమానం, మంచిదే అది. అన్నము అన్నదానం మంచిదే. కొంతమంది ఆహార పొట్లాలు ఇస్తున్నారు, అది పర్వాలేదు. మీరు ఒకసారి ఆలోచించుకొని ఏదైనా దానం చేసే ముందు ఒకసారి ఆలోచించుకొని చేయమని హెచ్చరిస్తున్నాను మిత్రులకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు మీరు లైక్ చేస్తే మరి మాకు మీరు కొట్టే ప్రతి లైక్ మాకు మరో మరిన్ని వీడియోలు చేయడానికి స్ఫూర్తి ప్రేరణ కలుగుతుందని ఆశిస్తూ సెలవు. Thank you.